గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద సాలగ్రామధర సహస్రనామ లక్ష్మీ వల్లభ లక్ష్మణాగ్రజ కస్తూరి తిలక కాంచనాపద గరుడ వాహన గజరాజ రక్షక గోవింద గోవింద రఘుకుల నందన గోవింద గోకుల నందన గోవింద గోవింద ప్రహ్లాద పాప వినాశక పాహి మురారే శ్రీ ముద్రాంకిత శ్రీ జగత్ ధర్మ సంస్థాపక అనాథ రక్షక ఆపద్బాంధవ శరణగత వత్సల కరుణాసాగర గోవింద హరి గోవింద. ఎన్నాళ్ళుగా పిలుస్తోంది స్వామి.
ఆ గొప్ప ఆర్జవం అంటే, ఆర్జవము అంటే భగవంతుడి కొలిపి మేము దేనికి వచ్చాము? కాత్యాయని వ్రతాన్ని చేయడానికి స్వామివారి దగ్గరికి వచ్చాము. ఇంకా ఏం చెప్తున్నారు అంటే, సరే ఇప్పుడు స్వామివారిని పొగుడుతున్నారు. సంకల్పిత ధనుర్మాస ఉత్సవ సమయే శనివాసరే అర్థం అప్రాప్య లక్ష్మీ ప్రాప్త్యర్థం ప్రాప్య లక్ష్మీ.
Donate food on your special day. మేము పేదవారి కోసం అన్నదానం, ఫుడ్ డొనేషన్ చేస్తున్నాము. మీరు మీ పుట్టినరోజు లేదా పెళ్లి రోజున మరియు స్పెషల్ డే రోజున అన్నదానం చేయాలి అనుకుంటున్నారా? మీరు మీ పనిలో బిజీగా ఉండి అన్నదానం చేయడం వీలు కాకుంటే మమ్మల్ని సంప్రదించండి. Helping Society of Korutla for the needy people. మీరు ఫుడ్ పంపిస్తే డొనేట్ మేం చేస్తాము. లేదా పదిహేను వందల రూపాయలు మాకు పంపిస్తే మీ తరపున మేము అన్నదానం చేస్తాము. ఇరవై ఐదు మందికి అన్నం, వాటర్ బాటిల్ అందజేయబడును. ఫుడ్ బాక్సు పైన మీ ఫోటో వేసి మరియు మీ పేరు రాస్తాము. ఫుడ్ డొనేషన్ చేస్తున్న ఫొటోస్ను వీడియోగా చేసి పంపుతాం. Helping Society of Korutla for the needy people, Jawahar Road, Korutla. మా cell number nine four nine double zero double four one eight seven, nine five seven three zero one seven double zero seven, nine double four one triple six three two zero.